Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఎండిపోయిన రొయ్యల పులుసు అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎండు రొయ్యల్ని ముందుగల్లా ఇలా వేయించి పెట్టుకోవాలి. ముండ్లు ఎలా తీసేయాలి ఏంటిది అనేది ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి నేను. అలా చేస్తే సరిపోతుంది. ఈ రొయ్యల పులుసుకి కావలసినవి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవన్నీ కడిగి ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. 10 నిమిషాల ముందు చింతపండు నానబెట్టి, ఉప్పేసి నానబెట్టి పులుసు తీసి పెట్టుకోవాలి. రొయ్యల్ని కడిగి పెట్టుకోవాలి. నాలుగైదు సార్లు మంచిగా కడిగి గిన్నెలో పెట్టుకొని పెట్టాలండి. ఈ రొయ్యలనైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. నేనైతే ఒక ముకుడు తీసుకున్నాను. ముకుడు వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఈ ఆయిల్లో గోలేంత వరకు కలుపుకోవాలి. ఈ ఎండు రొయ్యల పులుసుని చాలా ఈజీగా చేసి చూపిస్తానండి. వీడియో మొత్తము చూడండి. చింతపండు పులుసు పిసికేటప్పుడు చిక్కగా తీసి పెట్టుకోవాలండి. పులుసునైతే చిక్కగా తీసుకోవాలి. ఎక్కువ పులుసు కావాలనుకుంటే ఎక్కువ చింతపండు నానబెట్టుకోవాలి. తక్కువ పులుసు కావాలనుకుంటే తక్కువ చింతపండు నానబెట్టుకోవాలి. ఎలా నానబెట్టుకున్నా పులుసు అయితే చిక్కగా తీసి పెట్టుకోవాలి. పసుపు వేసుకోవాలి. వాటరు ఎక్కువ పోసి నీళ్ళలాగా అయితే చింతపండు పిసికి పెట్టుకోవద్దు. చిక్కగా పిసికి పెట్టుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఎండిన రొయ్యల పులుసు. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని కలుపుకోవాలి. ఇది మంచిగా గోలేంత వరకు కలుపుకోవాలండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని అయితే. కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలియాలి. మీరు కూడా ఒక్కసారి ఎండు రొయ్యల పులుసును ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా ఉందో కామెంటు పెట్టండి. అన్నంలో అయినా, జొన్న రొట్టెలల్లో అయినా, ఏ రొట్టెలల్లో అయినా సరే అండి, ఈ ఎండు రొయ్యల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. రొయ్యలు వేసుకోవాలి. 5 నిమిషాలు రొయ్యలను నూనెలో ఇలానే కలుపుకోవాలి. ఎండు రొయ్యలు తెచ్చుకునేటప్పుడు పెద్ద సైజు ఉన్న రొయ్యల్ని తెచ్చుకోవాలి. చిన్న సైజు ఉన్న రొయ్యల్ని తెచ్చుకోవద్దు. ఇలా పెద్ద సైజు రొయ్యలను తెచ్చుకుంటే ముండ్లు గిట్ట అన్నీ తీసేసినా కానీ ఇలా మంచిగా ఉంటాయి. చిన్న సైజు అయితే ముండ్లు గిట్ట అన్నీ తీసేసరికి ఇంకా చిన్నగా అయిపోతాయి. ఈ పులుసులో వేసుకున్నా కానీ ఏం మంచిగా ఉండయండి అవి చిన్న రొయ్యలు అయితే. ఇలా పెద్ద రొయ్యలు అయితే చాలా బాగుంటాయండి. ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇలా పెద్ద సైజు తెచ్చుకోవాలి. పులుసు పోసుకోవాలి. పోసుకొని కలుపుకొని ఉప్పు కారం వేసుకోవాలి. ఈ పులుసుకు సరిపడా ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. నేనైతే చింతపండు పులుసు ఎక్కువే తీసి పెట్టుకున్నాను, చిక్కగా తీసి పెట్టుకున్నాను. ఇలా చిక్కగా తీసుకొని మనకు ఎంత అవసరం పడుతుందో అంత పులుసు పోసుకోవాలి. పోసుకొని 5 నిమిషాలు ఈ మూత పెట్టి మరిగించాలి. ఉప్పు కారం అయితే కరెక్ట్గా వేసుకోవాలి. మరిగిన తర్వాత ఇలా ఆయిల్ కొంచెం పైకి కనిపిస్తుందండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చెయ్యాలి. ఏది తక్కువన్నా కానీ వేసుకోవాలి. ఎండిన రొయ్యలు వేయించుకొని ముళ్ళు తీసుకోవడానికి టైం పడుతుంది, కానీ పులుసు చేసుకోవడము చాలా ఈజీ. కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఎండు రొయ్యల పులుసు. చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎండు రొయ్యలు చింత చిగురు ఫ్రై చేసిన అండి, ఆ వీడియో కూడా పెట్టాను, చాలా బాగుంటుందండి. Nuthanareddy Kitchen ఛానల్కి వెళ్ళి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చింత చిగురు ఎండిన రొయ్యలు, ఈ ఎండు రొయ్యల పులుసు కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చిక్కగా పులుసు పోసుకున్నా కానీ ఈ ఎండు రొయ్యల పులుసు అయితే పుల్లగా ఉండదండి. చల్లారిన కొద్దీ చిక్కగా అయిపోతుంది ఈ ఎండు రొయ్యల పులుసు. రాగి సంగటిలో కానీ అన్నంలో కానీ జొన్న రొట్టెలలో కానీ ఏ రొట్టెలలో అయినా సరే అండి, పులుసు అయితే ఎండి రొయ్యల పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.